శ్రీ గురుభ్యో నమః. కష్టపడి సంపాదించిన డబ్బంతా ఊరికే ఖర్చయిపోతోందా? ఎంత ఆదా చేసినా అప్పుల బాధ నుండి బయటపడలేకపోతున్నారా? అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని చిట్కాలను పాటిస్తే గనక ఆ బాధల నుండి బయటపడే అవకాశం ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం వాస్తు దోషాలు ఇంట్లో ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయి. అన్నింటా అడ్డంకులు, ఆర్థిక సంబంధిత సమస్యలను తెచ్చిపెడుతుంది. కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్యం కలిగిస్తుంది. వాస్తులో లోపాల కారణంగా మనిషి ఎంత కష్టపడి పనిచేసినా విజయాన్ని దక్కించుకోలేడు. తరచూ కుటుంబ కలహాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫలితంగా ఇంట్లో ఆర్థిక పురోగతి, ఆనందం నశిస్తాయి. ఇలాంటి పరిస్థితులలో వాస్తుశాస్త్రాన్ని అనుసరిస్తూ కొన్ని చిట్కాలను కనుక పాటిస్తే జీవితంలో పురోగతి, ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఏమిటి ఆ చిట్కాలు, చేయవలసిన పరిహారాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మామిడి చెట్టు, అశోక చెట్టు లేదా వేప చెట్టు నాటాలి. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి దగ్గరగా ఈ చెట్లు ఉండడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా ఉంటాయి. అలాగే సాయంత్రం పూట భగవంతుడికి పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర రాగి కుండలో గంగాజలం, నీరు ఉంచాలి. పూజ చేసిన తర్వాత ఆ జలాన్ని ఇంట్లో అన్ని మూలలా చల్లుకోవాలి. రాత్రి పడుకునేటప్పుడు పసుపు ముద్దను పసుపు వస్త్రంలో కట్టి దిండు కింద పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక వృద్ధి, అదృష్టం పెరుగుతాయని వాస్తుశాస్త్రం సూచిస్తోంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఆయనకి బెల్లం, శనగల ప్రసాదం సమర్పించాలి. ఆ తరువాత దాన్ని పంచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఆర్థిక ఇబ్బందులకు ప్రధాన కారణం ఇంటి నిర్మాణ లోపాలు. ముఖ్యంగా ఇంటి మరుగుదొడ్డి నిర్మాణం వాస్తుశాస్త్రం ప్రకారం లేకుంటే అనారోగ్యం, ఆర్థిక సమస్యలు తప్పవు. ఇంటి ప్రధాన ద్వారం పైన మరుగుదొడ్డి నిర్మించకూడదు. చెత్త డబ్బాను, చీపుళ్లను మనం వీలును బట్టి, ఖాళీ స్థలాన్ని బట్టి పెట్టుకుంటాం. కానీ నిజానికి వీటిని సరైన స్థలంలో పెట్టుకోకపోతే ఆర్థిక ఇబ్బందులను కొని తెచ్చి పెట్టుకున్నట్టే అవుతుంది అని శాస్త్రం చెబుతోంది. హిందూ సాంప్రదాయం ప్రకారం చీపురు లక్ష్మీదేవితో సమానం కనుక ఎప్పుడూ చీపురును ఇంటి ఆగ్నేయ దిశలో ఉంచకూడదు. అలాగే చెత్త డబ్బాను ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తుల బాధ ఎక్కువగా ఉంటుంది. ఇంటి ఆగ్నేయ దిశలో వీలైనంత వరకు పూల మొక్కలు మరియు ముఖ్యంగా ఎరుపు రంగు అంటే మందారం, గులాబీ వంటి మొక్కలను నాటాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ నుండి ఉపశమనం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి బయటపడాలి అంటే ఇంటికి చాలా ముఖ్యమైన నైరుతి దిశలో శ్రీ మహావిష్ణువు చిత్రాన్ని ఉంచాలి. అందులో లక్ష్మీదేవి తన పాదాల దగ్గర ఉంటే మరీ మంచిది. ఇంటి వంటగది మరియు ఈశాన్యం మూల ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అలాగే అగ్నికి మూలంగా చెప్పుకునే వంటగదిని అగ్ని కోణంలో ఉంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా చేయడం వల్ల వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి బ్రహ్మస్థానం గుండా ఎలాంటి మురికి నీరు పారకూడదు. ఇంట్లో పూజా గదిలో పరమేశ్వరుడు కుటుంబ సమేతంగా ఉన్న ఫోటోను ఉంచాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో కలహాలు, ఇబ్బందులు ఉండవని, ఆర్థికంగా కూడా మంచి ఎదుగుదల కనిపిస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. స్వస్తి, శుభమస్తు.